తను నమ్మిన వాళ్ళని పక్కన ఉంటే ఆపదలు ఆదుకున్న వాళ్ళని, కష్టాల్లో ఉన్న వాళ్ళని కూడా చివరికి లక్షలు చీట్ చేశాడండి ఈ చీటరు. లక్షలు చీట్ చేశాడు. ఇతని జీవితమే సరైన జీవితం కాదు, ఇతను బ్రతుకే సరైన బ్రతుకు కాదు. ఇతడు ఇతడు చెప్తే జనాలు వింటారా? ఎవరు వినకే కదా. ఇప్పుడు మొన్న నంద్యాల వస్తున్నాను రండి ఇరవై తొమ్మిదిన అన్నాడు. ఎవరు వచ్చారండి? ఎవరు వచ్చారు? అక్కడ అర్థం అవ్వాలా? అంటే ఎందుకు నేను వాళ్ళని ఎద్దేవా చేయట్లా, నేను అక్కడ స్థానికులను ఎద్దేవా చేయట్లా. అంటే అక్కడ ఉన్న వాళ్ళ గొప్ప మనసును బట్టి నేను వాళ్ళకి thanks చెబుతున్నా. దైవజనంలో వివేచన కలిగిన వాళ్ళు, నంద్యాలలో జిల్లాలో ఉన్న పాస్టర్లైనా క్రైస్తవులైనా మానవతావాదులందరూ వివేకం కలిగిన వారు కాబట్టి ఇందులో వాస్తవాలు అవాస్తవాలు వాళ్ళు కొన్ని వారాలుగా చూస్తున్నారు కాబట్టి మౌనంగా గ్రహించి ఈ యలమంచిలి యెజెబెలు విగ్గు కుమార్ మాట్లాడితేనే ఫాల్సు. అసలు ఇతను నోరెత్తాడంటే ఇందులో ఏదో కుయుక్తి, మోసం, చీటింగ్ ఉండిద్ది, ఏదో దెయ్యపు కదలిక ఉండిద్దని సైలెంట్ అయిపోయారు. ఇదంతా కూడా మోసం, ఇదంతా దుర్మార్గం. ఇంకోటండి, ఇప్పుడు మేము హైకోర్టుకి వెళ్ళాం కదా, హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో మనకేం న్యాయం జరిగింది? అవునా? అరే మరి డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి కేసు ఏడుంది? ఇతరాత్రమైన కేసులు ఏడున్నాయి? గౌరవ హైకోర్టు న్యాయం చేయదా? ఏమండి మరి కోర్టులు ఎందుకు ఉండి ఎందుకు కోర్టులు ఆశ్రయిస్తున్నారు? రాజ్యాంగంలో ఎందుకు న్యాయ వ్యవస్థ ఉంది? ఎందుకు ఆ మాట అంటున్నారు? వీళ్ళు ఇరుక్కున్నారు, వీళ్ళు ఊహించలే మేము ఈ స్టెప్ తీసుకుంటామని. ఈ మతోన్మాదుల దగ్గర డబ్బులు తీసుకొని ఇలాంటి మాఫియా ముఠాకి నాయకుడుగా ఉండ ఈ విగ్గు కుమార్ అనుకోవాలా మేము ఇలాంటి స్టెప్ తీసుకుంటామని. మేమెందుకు తీసుకున్నాం స్టెప్పు? అటు ఆ అమ్మాయి మా దగ్గర రాకుండా ఈ విగ్గు కుమార్ అనే దుర్బోధకుడి దగ్గరికి వెళ్ళి, రెండు పెళ్ళిళ్ళు చేసుకున్న వాడి దగ్గరికి వెళ్ళి, మూడో విషయంలో జంగారెడ్డిగూడలో ఒక అమ్మాయిని కదిలించి తన్నులు తిని పోలీస్ స్టేషన్ ఇరుక్కున్న వాడి దగ్గరికి వెళ్ళి అతను నమ్మింది. అక్కడికి వెళ్ళి నన్ను ఆ నంద్యాల పాస్టర్ గారు, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ బ్రాంచ్ పాస్టర్ నన్ను గర్భవతిని చేసి తీయించాడు అని చెప్పింది. ఇతను అడిగితే నేను చేయలేదు అన్నాడు. వీళ్ళిద్దరు స్టేట్మెంట్లు ఒకదానికి ఒకటి పొంతలేదు కదా. పోలీసు వారు కంప్లైంట్ ఇచ్చారు, పోలీసు వారు కూడా విచారణ చేసి మౌనం అయిపోయారు. వాళ్ళకి వాస్తవాలు తెలిసి పట్టించుకోవట్లా. మరి ఇలాంటి తరుణంలో ఏం చేయాలి? న్యాయస్థానమే ఉందా మనకు దిక్కు. న్యాయస్థానం సరైన తీర్పు ఇస్తుంది, నమ్మెళ్ళాం. ఇప్పుడు ఆ వ్యక్తిని మరి అసలు వాస్తవానికి కోర్టుకి ఎవరు వెళ్ళాలండి మీరు చెప్పండి? పోలీసు వారు న్యాయం చేయలేదని వీళ్ళు లక్షల రూపాయలు ఇచ్చామంటున్నారు కదా. నంద్యాల త్రీ టౌన్ సిఐ గారికి ఈ అమ్మాయి మేము పది లక్షలు ఇస్తామంటే చూసిందంట లంచం ఇస్తున్నామని. మరి అలా అన్నప్పుడు ఎందుకు కంప్లైంట్ లేదు సీఏ మీద? సీఏ గారి మీద ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? సీఏ గారు ఈ విషయంలో పది లక్షలు డబ్బులు తీసుకున్నాడని మీరు చూసి అని చెప్పినప్పుడు ఎందుకు సీఏ గారి మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు? ఎందుకు గౌరవ హైకోర్టు వారిని ఆశ్రయించలేదు చెప్పండి?
వెళ్తే ఏమైంది, న్యాయస్థానానికి వెళ్తే తీవ్రంగా ఉండిద్ది కాబట్టి భయపడి వెళ్ళాల. అంటే అందులో చెప్పిన అవాస్తవం. ఇది కేవలం ఇది కేవలం దీంట్లో భారీ స్థాయిలో మతోన్మాదుల కుట్ర కూడా ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టి, ఈ యలమంచిలి యెజెబెలు ఆ అమ్మాయి జీవితం ఎటుకూడి పాడు చేసుకుంది కాబట్టి ఆ అమ్మాయిని అడ్డం పెట్టుకొని ఈ మతోన్మాదుల మాటలు తీసుకొని మాట్లాడుతుంది. ఇంకో విషయం చెప్పమంటారండి, నేను కొన్ని కామెంట్స్ చూసా, చూసి వాళ్ళ ప్రొఫైల్ చూస్తే వాళ్ళంతా కూడా మతోన్మాదులు మతోన్మాదులు ఈ విగ్గు కుమార్కు సపోర్ట్ చేస్తున్నారండి. కామెంట్ చూడండి, కొన్ని కామెంట్స్లు పెడతారు వాళ్ళు, ప్రత్యేకించి ఒక పెద్ద కామెంట్ పెడతారు, అది వీకేరు, అది ఎలమంచిలి యెజెబెలు కాంప్లైంట్ ఫేక్ అకౌంట్లు పెట్టి తనను తనను డిఫెండ్ చేసుకోవడానికి చెప్తా. ఎన్ని నా ముందు ఆడితే ఎట్లా, అవన్నీ నేను తీసా. అతని కింద కామెంట్లు పెట్టేవాళ్ళు పది మందిలో ఐదుగురు మతోన్మాదులు ఉన్నారు. మతోన్మాదులు వాళ్ళకి వా మతోన్మాదులు ఏం చేస్తారు, బూతులు తిడతానే ఉంటారు. అంటే ఈ విగ్గు కుమారికి మతోన్మాదులు సపోర్ట్ చేస్తున్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఈ విగ్గు కుమార్ వెనక మతోన్మాద మాఫియా ఉంది. ఇట్లా అమ్మాయిల్ని ఎరగా వేసి బ్లాక్ మెయిల్ డబ్బులు దండుకునే ఒక మాఫియా ముఠా ఉంది. ఈ ముఠాను కూడా ఇప్పుడు మెయింటైన్ చేయడానికి కారణం తన పక్కన ఉన్న వాళ్ళందరి దగ్గర లక్షల రూపాయల మోసం చేసి వాళ్ళని విడిచిపెట్టారు. వాళ్ళందరూ చీకొట్టి వెళ్ళి కేసులు వేశారు. ఇతడు చేసిన చీటింగ్ నమ్ నయవంచన చేశాడు. అంతెందుకండి, పాపం బెల్లంపల్లి ప్రవీణ్ అన్నోళ్ళు ప్రేమ కలిగిన వాళ్ళు, వాళ్ళ ప్రేమను అడ్డం పెట్టుకుని నలభై లక్షలు లాగేశారండి. సుమారు నలభై లాగేశాడు, నలభై లక్షలు. పాపం అక్షయ పేరని అక్షయ అనాథ ఆశ్రయం అని పేరు పెట్టి, సరేలే వాళ్ళు ఎటుగుడి దేవుని పని కదా అనుకొని పాపం వాళ్ళు ఇచ్చారు. నలభై లక్షలు, సుమారు నలభై లక్షలు లాగేశాడు ఈ దొంగ. లాగేం చేస్తాడో తెలిసి మళ్ళీ వాళ్ళు తిడతా ఉంటాడు. తెలుసా మీకు? ఆడియో కాల్స్ కూడా పెడతా నేను. ఇది తెలిసి ఈయన పక్కకు నెట్టేశారు. చూడండి, ఇప్పుడు ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళ దగ్గర తింటున్నాడు, పక్కకు వచ్చి వేరే వాళ్ళతో వాళ్ళ గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ఆడియో కాల్స్ ఉండే నా దగ్గర, అవి కూడా తీసుకొస్తాయి. ఇవన్నీ వాస్తవాలు. మొన్న అన్నాడు కదా, తండ్రి సన్నిధి బ్రాంచ్లు ఎనిమిది సంఘాలు ఉండే ఒకడు బండారు వేస్తాను, నీ లైఫ్ టైం ఛాలెంజ్ చేతనే చేసుకో, నీ బండారం నువ్వు అలా నువ్వు అన్నావు కదా, మేము మాటలు చెప్పం, ఒక్కొక్కటి క్రియ చూపిస్తాం, నీ బండారం వేస్తాం అనగానే కానీ లైవ్లో చూపిస్తూ ఉంటాం ఒక్కొక్కటి. ఇప్పటికి జంగారెడ్డి గుడి ఒకటి వచ్చింది, పోలీస్ స్టేషన్ తన్నులు తినది వచ్చింది. తర్వాత వాళ్ళ మామగారి హత్య, మామగారు చనిపోయిన వెనక హస్తం ఎలా చనిపోయిన చనిపోయిన విషయం ఒకటి వచ్చింది. తర్వాత కోర్టులో ఇతడు ఎంతమందిని క్రైస్తవుని అడ్డం పెట్టుకొని డబ్బులు మోసం చేశాడు, వాళ్ళందరూ కోర్టులకు వెళ్ళిన ఆ కేసుల విషయం మన దగ్గరికి వచ్చింది. ఇంకా ఇంకా కొన్ని ఎవరెవరికి ఇప్పుడు కొంతమంది ట్రాప్లో పెట్టుకొని ఏమేమి జరుగుతున్నాయి అవి అన్నీ కూడా వచ్చినాయి మంచి మనకి మనకి ఆధారాలు వచ్చినాయి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం పెడతాను. రెండోది ఆ అమ్మాయి కూడా ఇంక ఎంత దూరం వచ్చినాక ఆ అమ్మాయి ఏమేమి చేసిందో, ఎవరెవరితో ఏం మాట్లాడిందో ఆడియో కాల్స్ అన్నీ కూడా తేవాలి కదా. ఇప్పటికీ మా తండ్రి సన్నిధి నంద్యాల బ్రాంచ్ సంఘస్థులు మేము మాట్లాడదామన్నా, మేము మాట్లాడదాం మమ్మల్ని తీసుకోండి అని అంటే టైం ఉంది.
ఆ త్వరలో ఆ బాధిత పాస్టర్ గారు వస్తాడు, ఆ నంద్యాల సంఘస్థులు వస్తారు, అందరూ వచ్చి మాట్లాడతారు. దీన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం. మేము ఇంకా అసలుకి దీన్ని లీగల్ కోణంలో తీసుకెళ్ళాం కాబట్టి మేము విషయాలు చెబుతాం. ఇక ఈ ఈ ఎలమంచిలి యెజెబెల్ అనేది ఎంత దుర్మార్గుడు అనేది మీ దృష్టికి తీసుకొస్తున్నాం. చూడండి, ఇంకోటి దైవజనులు షాలేం రాజు గారి ఫ్యామిలీతో ఆ నంద్యాల మహిమ కుమారి, మహిమ అనే అమ్మాయి ఎంత ఆప్యాయంగా ఫోటోలు దిగింది చూడండి. ఇది మా విగ్గు కుమారు ప్రజెంటేషన్ చేసి మాకు దగ్గరలో ఉండి ఈ ఫోటోలు, ఇదిగో చూడండి చూడండి దైవజనులు షాలేం రాజు గారు, మా పవను, మా హేమంత్, మా పాస్టమ్ గారు. ఆ అమ్మాయిని చూడండి ఎంత మమకారంగా, ఎంత ప్రేమగా, సొంత ఆత్మీయ బిడ్డలాగా ఎంతగా చేర్చుకున్నారు చూడండి. మరి ఇంకొకటి ఆ పక్కనకు మా పాస్టర్ గారు చూడండి, మా పాస్టర్ గారు నేర్పిన మాదిరిని బట్టి ఆ అమ్మాయిని ఇంట్లో తీసుకొచ్చి సోఫా సెట్లో కూర్చోబెట్టి మాట్లాడుతున్న వాళ్ళండి. అది సంస్కారం. మీరే చూసారు, ఇంత పరిచయం ఉన్నప్పుడు అర్థమైందిగా మీకు. ఇంకా మీకు ఎప్పుడు అర్థమైందిలే ఇలాంటి ఇంకా మీరు చూశారు కదా ఎన్ని విషయాలు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా క్రైస్తవ్యానికి పొంచి ఉన్న ప్రమాదం. ఇలాంటి వారిని ఎరవేయటానికి ఎలమంచిలి యెజెబెల్ అని విగ్గు కుమార్ అనేవాడు వెనకాడడు. డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారుతాడు అనే విషయాన్ని ఎవరు మర్చిపోవద్దు. అతనికి డబ్బిస్తే చాలు, ఏదైనా తింటాడు, ఏదైనా చేస్తాడు. మొన్నటిదాకా యూట్యూబ్లో వెళ్ళాడు, యూట్యూబ్ చేదరించుకుంది. ఇప్పుడు ఫ్యామిలీ మెయింటైన్ కష్టమైంది, ఆ అద్దెలు కడతాం కష్టమైంది, పాపం ఆ ఫీజులు కష్టమైనవి, అన్నీ కష్టమైపోయినాయి, ఎవరు డబ్బులు పంపట్లేదు. ఇంక ఏదో విధంగా ఆ మొన్నటిదాకా ఆ మాయ ఈ మాయ మాటలు చెప్పి తన పక్కన ఉన్న వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు దొబ్బారు. ఆ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు కేసులు వేసారు. తర్వాత జంగారెడ్డి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి గుల్ల కొట్టుడు కొట్టారు అమ్మాయి విషయంలో. చివరికి ఎన్ని కాదు, ఇక పెద్ద పెద్ద సేవకులు మినిస్ట్రీలు ఎవరు ఉండి అక్కడికి ఒక అమ్మాయిని వదిలి, అక్కడికి ఆ అమ్మాయి ఎవరో ఒక అమ్మాయిని వదిలి ఆ అమ్మాయితో బిజినెస్ చేద్దాం, వ్యాపారం చేద్దాం, బ్లాక్మెయిల్ వ్యాపారం అండి, వేరుగా అనుకోమాకండి అనే నీచానికి దిగజారాడు ఎలమంచిలి యెజెబెల్. అలాగే ఇప్పుడు మళ్ళీ కొంతమంది కొత్తగా లైవ్లోకి వచ్చి ఉంటారు కదా, నిన్న కేసు సంగతి మరలా మీకు తెలియదు కదా. కేసు నెంబర్ మెయిన్ నెంబర్ ఏందండి మీరు చూడొచ్చు. మీరు ఏపీ హైకోర్టు వెబ్సైట్కి వెళ్ళి మీరు కనుక కేసు వివరాలు తెలుసుకోవచ్చు. ఈరోజు గౌరవ హైకోర్టులో ఈ బాధిత పాస్టర్ గారు కేసు మెయిన్ నెంబర్ అయింది.
మెయిన్ నెంబర్ ఏంది? Case number Andhra Pradesh High Court writ petition number two eight double five of twenty twenty six. మీరు కనుక నెట్లో చెక్ చేస్తే కేసు నెంబర్ మెయిన్ కే రిట్ నెంబర్ వస్తుంది. సోమవారం మేబీ సోమవారం మంగళవారంలో బెంచ్ మీదకి వస్తుంది. అక్కడ హీరింగ్ జరుగుతుంది. తర్వాత గౌరవ హైకోర్టు వారు ఎలాంటి స్టెప్ తీసుకుంటారో, ఎందుకంటే నిజాలు రావాలి, బయటికి రావాలి. ఎందుకంటే ఇలాంటి బ్రోకర్ గాలను పెట్టి, ఇలాంటి బ్లాక్మెయిల్లను పెట్టి నిరాధారమైన అవాస్తవమైనవన్నీ మినిస్ట్రీల మీద మా దైవజనుల మీద వేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? మేము కోర్టుకి వెళ్ళకి వెళ్ళాలి, ఆడికి వెళ్ళాలి ఏమండి? అసలుకి ఈ విగ్గు కుమారు ఈ రెండు పెళ్ళిళ్ళు చేసి వాక్యానికి విరుద్ధంగా రెండు పెళ్ళిళ్ళు చేసుకున్న వ్యభిచారి ఎవరు ఫోటో పెట్టాలండి వాస్తవానికి? ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పినట్లు లైంగికంగా దాడి చేయించుకున్న అమ్మాయి, లైంగికంగా కలిసింది ఆ అబ్బాయి చేస్తే ఆ అబ్బాయి ఫోటో పెట్టాలి, ఆ పాస్టర్ ఫోటో, లేదు ఈ అమ్మాయి ఫోటో పెట్టాలి. ఎవరు ఫోటోలు పెట్టారు? తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అని పెద్ద పేరు, నంద్యాల బ్రాంచ్ సం బ్రాంచ్ కాపురి అని చిన్నది, నయవంచన అని పెద్ద టైటిల్, షాలేమన్న పెద్ద ఫోటో. ఏంటి చచ్చిపోయిన ఛానల్ బ్రతికించడానికి, ఆగిపోయిన మానిటైజేషన్ చేసుకొని డబ్బులు అడుక్కోవడానికి షాలేమన్న ఫోటో పెడితే భిక్షం వచ్చింది, వాడికి ముష్టి వచ్చింది. ఎందుకంటే మా వాళ్ళు చూస్తూ ఉంటారు కొంతమంది, అర్థమైందా? డబ్బుల కోసం నాకు తెలిసి ఈ నెల ఫీజులకి నెక్స్ట్ నెల ఫీజులకి వచ్చేసింది. Thanks, చాలా సంతోషం, అట్లా నీ ఫీజులు దొరుకుతున్నాయి. షాలేమన్న ఫోటో పెట్టుకుంటే నాలుగు డబ్బులు రాలుతాయి, ఎంగిలి మెతుకులు రాలుతాయి. అది వాస్తవం. నీది అడుక్కున్నావు కదా కాబట్టి మా ఫోటో పెట్టుకున్నా. ఈ ఈ లివర్ ఫోటోలు పెట్టుకున్నా ఒక కుట్రపూరితంగా యెజెబెలు కాబట్టి, ఆ విగ్గు కుమార్ కాబట్టి మా పాస్టర్ గారు ఫోటో పెట్టాడు. చీమా చీమా నన్ను ఎందుకు గుట్టేవే అంటే నా బంగారు పొట్టలో ఏలు పడితే నేను కొట్టనా అన్నాను. మరి మా జోలికి వస్తే మేము చూస్తూ ఊరుకుంటామంటారా విగ్గు కుమారు? వాళ్ళు వీళ్ళేమారు, రే బాబు తెలుసుగా నీకు, కృతజ్ఞత హీనుడు. ఈ విగ్గు కుమారుని మొదటిసారిగా జైల్లో తీసుకెళ్ళినప్పుడు స్పందించి అండగా నిలబడింది మేము.